మన పరిసరాల్లో జరుగుతున్న ఒక్క సమస్య ఏమిటంటే పాడి రైతులకు కష్టాలు. పాడి రైతులు పాపం రోజు వాళ్ళు పాలు కలెక్ట్ చేసుకొని విజయ డైరీకి అమ్ముతున్నారు. కానీ వాళ్ళకు సమయం ప్రకారంగా వాళ్ళ బిల్లులు వాళ్ళకు పాస్ కావట్లేదు. నలభై ఆరు వేల నలభై ఆరు నాలుగు లక్షల అరవై వేల లీటర్లు రోజు విజయ డైరీ తీసుకుంటుంది. కానీ దాని డబ్బులు చెల్లించట్లేదు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఇరవై కోట్లు బిల్లు వాళ్ళు చెల్లించాల్సి ఉంటుంది. కానీ విజయ డైరీ దగ్గర డబ్బులు లేవు. విజయ డైరీ అప్పుల్లో కూరుకుపోయింది. ఉన్న ఆస్తులన్నీ కుదవబెట్టి ఇప్పటికే ఈ ఇవ్వాల్సిన బిల్లులు ఇచ్చేశారు. కానీ అవన్నీ అయిపోయిన తర్వాత ప్రస్తుతానికి నెలకు నలభై కోట్ల ఖర్చుతో జరుగుతున్న విజయ డైరీ డబ్బులు లేక అప్పుల్లో కూరుకుపోయింది. రెండు నెలల నుంచి అసలు బిల్లులే ఇవ్వట్లేదు. మన పాత ప్రభుత్వం ఫెయిల్యూర్ అయ్యింది. కానీ కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు మరి టేకప్ చేయాలి కదా, పాడి రైతుల గురించి పట్టించుకోవాలి కదా. వాళ్ళకి ఎన్ని విజ్ఞాపన పత్రాలు ఇచ్చినా, ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా ఇంకా స్పందన లేదు. తర్వాతేమో ఈ నలభై కోట్ల బిల్లు రెండు నెలలు నెలకు ఉన్నప్పుడు ఈ పాటికే రెండు నెలల నుంచి ఇవ్వట్లేదంటే ఎనభై కోట్లు అయింది. సో అర్జెంటుగా ప్రభుత్వం కొంత డబ్బును శాంక్షన్ చేసి వీళ్ళ బిల్లు చెల్లిస్తే తప్ప వీళ్ళ కష్టాలు తీరవు. వీళ్ళు కూడా ఇక భరించలేని ఆలస్యం అయిపోయింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని వెంటనే టేకప్ చేసి దీనికి ఒక పరిష్కార మార్గాన్ని ఆలోచించాలి. ఏ విధంగా అయితే వాళ్ళ ఆరు గ్యారంటీల్లో ఫ్రీ బస్ ఇచ్చి రోజుకు ఏడు కోట్లు ఆర్టీసీకి ఇవ్వడానికి నిర్ణయించారో అదేవిధంగా విజయ డైరీని కూడా ఆదుకొని దానికి ఎంత డబ్బులు సమకూర్చాలో, ఇక ముందు దాని అప్పుల్లోకి వెళ్లకుండా ఎలా చూడాలనే విషయం కూడా వాళ్ళు ఆలోచించి దీన్ని చర్యలు తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.